హలో అండి, welcome to our channel Amma tho Prathiroju. ఈ వీక్ ఫుల్గా వీడియోస్ రాలేదు కదండి, ఎందుకంటే పొంగల్ సెలబ్రేషన్స్కి అందరు ఊర్లు వెళ్తారు, చూడరు, అందుకని పెట్టలేదు. ఇక మీట రెగ్యులర్గా పెడతాను. ఈరోజు వీడియో ఏమంటే ఎలా మన పనులన్నీ తొందరగా చేసుకోవచ్చు. చాలామంది చూసారంటే ఒక రోజంతా చేసినా కూడా వాళ్ళకి పనులు అవ్వనే అవ్వండి, విసుక్కుంటూ ఉంటారు, అందరిని తిడుతూ ఉంటారు, పోట్లాడుతూ ఉంటారు. నన్ను అడిగేవాళ్ళు అనమాట, మీరు ఎలా ఇంత తొందరగా పొద్దున్నే అన్ని పనులు అయిపోతున్నాయి, ఫ్రెష్గా ఉన్నారు, ఎలా ఇన్ని పనులు చేస్తున్నారని అడిగేవాళ్ళు అనమాట. దానికి ఏమంటే మనం కొంచెం ఎర్లీగా, ఇంతకుముందు ఇలాంటి వీడియోస్ పెట్టాను కొంచెం రిలేటెడ్గా, ఇది వేరే వీడియో చూడండి, మీకు యూస్ఫుల్గా ఉంటుంది. లేడీస్ చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లమే ఈరోజు నేను చెప్పబోతున్నాను మీకు. ఒకేలాగుంది అనుకోకండి, కానీ చాలా డిఫరెంట్ పాయింట్స్ వస్తాయి, చూడండి, మీరు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎలా అంటే నా పనులు నేను చేసుకునేదాన్ని పొద్దున్నే కొంచెం ముందుగా లేచినట్లయితే ఎవరైనా సరే పనులు తొందరగా అయిపోతాయండి. అలా కాకుండా కొంతసేపు నిద్రపోదాం నిద్రపోదాం లేజీగా ఉందనుకోండి, మనకి ఏ పనులు అవ్వవు. ఫస్ట్ రోజు కొంచెం కష్టంగానే ఉంటుంది పొద్దున్నే లేవాలంటే. మరుసటి రోజు అలారం పెట్టుకొని లేవాలన్నమాట. మరుసటి రోజు అట్లా ఒక 1 వీక్ కష్టంగా ఉంటుంది, పోగ పోగా మీకు అలవాటు అయిపోయింది. మీరు ఒక మంచి సంతోషంగా ఉంటారనమాట. పొద్దున్నే లేచిన వాళ్ళు ఒక బ్రెయిన్ వచ్చి ఫ్రెష్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, ఆరోగ్యంగా కూడా ఉంటుందండి మనం ఎర్లీ మార్నింగ్ లేవడం వలన. ఎర్లీ మార్నింగ్ తొందరగా లేవాలంటే ఏం చేయాలంటే తొందరగా పడుకోవాలి, అక్కడే ఉందన్నమాట మ్యాటర్. అసలు ఎలా మనం ప్లాన్ చేసుకోవాలి, ఎలా చేయొచ్చు, ఇంకా మనం మనీ కూడా సంపాదించవచ్చు ఈ పొద్దున్నే లేచి అన్ని పనులు ముగించుకోవడం వలన. ఎలా ఎలా చేసి సంపాదించవచ్చు, ఏమేమి చేయొచ్చు అన్నీ వివరంగా చెప్తాను మీకు ఈ వీడియోలో. నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు, హైప్ ఇవ్వండి. ఇప్పుడు చూద్దాం వీడియో ఎలా అన్నీ చేసేదాన్ని. నేను అప్పుడు వచ్చేసి 3:30కి కూడా లేచేదాన్ని అండి, 4కి లేచేదాన్ని. లేచేసి చాలామంది ఏం చేస్తారంటే అప్పుడు కూరగాయలన్నీ పెట్టుకొని అన్నీ తీసి చూస్తారనమాట. ఫ్రిడ్జ్లో ఏమేమి కూరగాయలు ఉన్నాయి, ఇప్పుడు ఏం చేద్దాం, ఇలా ఆలోచించడం వల్ల మనకి చాలా టైం అనేది వేస్ట్ అయిపోతుంది. నేను నైట్ అడిగేస్తాను, మీకు రేపు పులిహోర చేసి ఇవ్వనా, టిఫిన్ వేరు, మధ్యాహ్నం లంచ్ బాక్స్. పిల్లలు ఏమంటే ఇలా మిక్స్డ్ రైస్లు ఇచ్చేటప్పుడు ఈజీగా ఒక స్పూన్ వేసుకొని తినేసి అక్కడ పెట్టేసి వెళ్ళిపోతారు. కూరలు, సాంబారు, దాని నంచుడు, ఇంకోటి ఇవన్నీ ఇచ్చామనుకోండి వాళ్ళు కలుపుకొని తినడానికి చిన్నపిల్లలకి కష్టంగా ఉంటుంది. అలా కాకుండా లెమన్ రైసు, తర్వాత దద్దోజనంలాగా అలా వెజిటేబుల్ రైసు, ఇలా పుదీనా రైసు, ఒక్కొక్క రోజు ఒక్కొక్క రైస్ లాగా చేసి ఇచ్చామనుకోండి ఈజీగా తింటారు. మా ఇంట్లో అందరికీ ఇలాంటి రైస్లు ఇష్టపడతారు. నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. నాకు వచ్చి కూర వేసుకొని సైడ్ డిష్ పెట్టుకొని తింటేనే ఇష్టం, ఇలాంటి రైసులు ఇష్టం ఉండదు అనమాట. అయితే మనకు పొద్దున్నే ఇలాంటివి అవ్వాలంటే చెయ్యొచ్చు. ఎప్పుడన్నా కూరలు అంటే ఇష్టపడతారనమాట.
మా పాపకు చేస్తుంటే మిగిలిన వాళ్ళు అదే చేసేయమ్మ అందరికీ, నైట్ ఏదన్నా టిఫిన్ చేసుకుందాం అనేవాళ్ళు. ఒక సైడ్ డిష్ చేసేసి ఇచ్చేసేవాళ్ళం అనమాట. పొద్దున్నే లేవడం వలన నైటే సామాన్లన్నీ కడిగి పెట్టుకునేదాన్ని. పొద్దున్నే లేవడం వలన ఏమంటే టిఫిన్ ఒక పక్కన అయ్యేది, భోజనం అయిపోయేది, గబగబా అన్నీ సర్దిచ్చేస్తే తీసుకొని వెళ్ళిపోతారు. సమ్టైమ్స్ లంచ్ నేనే తీసుకెళ్ళిపోతానండి. లేదు నువ్వే తీసుకురా వేడిగా అంటే కనుక నేనే పొద్దున్నే స్కూల్లో వదిలిపెట్టేదాన్ని. స్కూల్ ఒక 8 o'clock అనుకోండి, 8:30 అలా అనుకోండి, 8కి బయలుదేరేవాళ్ళం. ఆలోపు ఇంట్లో వచ్చేసి టిఫిన్ అయిపోయేది, లంచ్ అయిపోయేది, అన్ని పనులు అయిపోయేది అనమాట. ఇల్లు జిమ్మడం అన్నీ అయిపోయేది. తుడవడం మాత్రం వచ్చి తుడుచుకునేదాన్ని. తీసుకెళ్ళి స్కూల్లో వదిలిపెట్టేదాన్ని. మా హస్బెండ్ తీసుకెళ్ళేవాళ్ళు, ఆయన కుదరకపోతే నేను తీసుకెళ్ళి వదిలిపెట్టేదాన్ని. మళ్ళీ వచ్చేదాన్ని, నడిచి వెళ్ళేటప్పుడు బస్సు, వచ్చేటప్పుడు నడిచి వచ్చేస్తే ఇంకా అన్ని పనులు అయిపోయినాయి కదా, ఇప్పుడు ఖాళీనే. ఇప్పుడు నేనేం చేసేదాన్ని, ఖాళీగా కూర్చోవడం నాకు నచ్చదు. మనం ఏదో ఒకటి సంపాదించాలి, మనం ఏం పెద్దగా ధనవంతులం కాదు కదా, కాదు కదా. ధనవంతులు కూడా కూర్చోరు, ఊరికే ఏదో బిజినెస్ చేస్తారు. అలాంటప్పుడు మనం ఏదైనా చెయ్యాలి, సంపాదించాలి, ఊరికే కూర్చోకూడదని చెప్పేసి ఏం చేసేదాన్ని, మా పక్కనే ఒక ఫ్యాక్టరీ ఉండేది. అక్కడ యూనిఫామ్, ఆ ఫ్యాక్టరీలో వర్క్ చేసే ఎంప్లాయీస్కి యూనిఫామ్ ఉందన్నమాట. అవి కుట్టమని ఇచ్చేవాళ్ళు, ప్యాంటు షర్టు కొంచెం మందంగా ఉంటుంది. అవన్నీ తెచ్చుకొని ఇప్పుడు లంచ్ ఇచ్చేసాను అనుకోండి, మళ్ళీ ఈవినింగ్ 3కి అలా స్కూల్కి వెళ్ళి పిలుచుకురావాలి. అంతవరకు ఫ్రీనే కదా, ఎంతసేపు నిద్రపోతాం. సరే వదిలేసి వచ్చిన తర్వాత కొంచెం సేపు పడుకొని లేచి బట్టలు కుడదాం అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ పడుకునేదాన్ని పొద్దున్నే లేవడం వలన. సరే అని చెప్పి ఇంకా ఆ తర్వాత లేచేసి ఆ బట్టలు ఉంటే నా నిద్ర కూడా రాదండి. అయ్యో ఆ 1 అవర్లో ఇంకా కుట్టొచ్చే మనం అని చెప్పేసి, నాకు తెలియదు కుట్టడం, ఒకళ్ళు చూపించారనమాట. చూపిస్తే నేర్చుకొని కుట్టడం స్టార్ట్ చేశాను. అవి కుట్టుకునేదాన్ని. తర్వాత ఇంట్లో సర్దుకోవటం, నీట్గా పెట్టుకోవటం ఇవన్నీ చేసేదాన్ని. వెళ్ళి పాపను తీసుకొచ్చేది. ఈ పొద్దున్నే లేచి అన్ని పనులు ముగించడం వలన చూడండి ఎంత టైం మిగులుతుందో. మనం కూరలు చేయాలనుకున్నా కూడా కూరలు కూడా చేసి ఒక్కోసారి కూరలు అవి చేసి ఇచ్చేదాన్ని. అవి తింటారు, ఇది కావాలంటే ఇది తింటారు, బోర్ కొడుతుంది వద్దు అంటే కూర దాన్ని నంచుడు ఇవన్నీ చేసి అప్పుడు మాత్రం నేను ఇచ్చి పంపించను అనమాట. లెమన్ రైస్ ఇలాంటివి అయితేనే ఇచ్చి పంపిస్తాను. లేదు నాకు ఇలా కావాలి అంటే కనుక నేనే వేడిగా చేసి అప్పుడు మాత్రం పొద్దున్న కూరలు అవి చేసేదాన్ని, ఆ అన్నం చేసేదాన్ని కాదు. వచ్చి 1 అవర్ ముందుగా రైస్ కూడా రెడీ చేసేసి కూరలు కొంచెం వేడి చేసేసి తీసుకెళ్ళి ఇచ్చేదాన్ని. అలా ఇష్టపడతారు. లేకపోతే కూరలు కూడా అప్పుడే చేసి తీసుకెళ్ళేదాన్ని. ఇలా చేయడం వలన నాకు బోల్డ్ టైం ఉండేదండి. ఈ బోల్డ్ టైంని మనం వేస్ట్ చేయకూడదని చెప్పేసి ఇలాంటి పనులు అనమాట.
మనీని సంపాదించాలి, ఊరికే కూర్చోకూడదని చెప్పి అవి చేసేదాన్ని. అవి అవ్వగానే 3 గంటలకి స్కూల్కి వెళ్ళేసి పాపను తీసుకొచ్చి తనకి తినడానికి ఏదన్నా ఇచ్చేసి అన్నీ చేసేటప్పటికి ట్యూషన్స్ తీసేదాన్ని. ఈవినింగ్ టైంలో ఊరికే కూర్చోకుండా. పిల్లలు వచ్చేసేవాళ్ళు, చాలామంది పిల్లలు వచ్చేవాళ్ళు. వాళ్ళందరిని కూర్చోబెట్టి LKG to 12th వరకు తీసేదాన్ని అనమాట. అందరూ వచ్చేవాళ్ళు, వాళ్ళందరికీ చెప్పించడం ఒక 8:30కి అలా వెళ్ళేవాళ్ళు. ఆ తర్వాత డిన్నర్ ప్రిపేర్ చేయాలి వేడిగా, చపాతీనా ఇడ్లీనా దోశనా చేసిస్తే మా అమ్మాయి కూడా వాళ్ళతో పాటు కూర్చొని చదువుకునేదనమాట. చదువుకోవడం వల్ల 2 పనులు అయిపోయింది. ట్యూషన్ తీసినట్టుంది, తిను హోంవర్క్ ముగించేది, చదివేసేది అయిపోయింది. ఆ తర్వాత తినేసి తను కొంతసేపు టీవీ చూసేది. ఇంట్లో పెద్దవాళ్ళు చూస్తారు కదా, వాళ్ళతో పాటు కొంతసేపు చూసేది, లేకపోతే కార్టూన్స్ అవి పెట్టుకొని చూసేది. బాగా చదివే స్టూడెంటేనండి. ఇంకా ఆ తర్వాత పడుకోబెట్టేసి నేను పడుకునేదాన్ని కాదు, నేను కూర్చొని ఆ కుట్టిన వాటికి బటన్స్ కాజాలు ఇవి తీసేదాన్ని అనమాట. ఆ పని చేసుకునేదాన్ని. ఇంకా ఏమన్నా ఉందా అంటే అవి కుట్టుకునేదాన్ని. కుట్టుకొని ఒక 11:30కి అలా పడుకునేదాన్ని. తొందరగా కూడా పడుకునేదాన్ని కాదు. పడుకొని మళ్ళీ పొద్దున్నే లేచేసి 10th పిల్లలు వాళ్ళు పెద్ద పిల్లలు ట్యూషన్కి వచ్చేవాళ్ళు, 5కి వచ్చేవాళ్ళు. ఆలోపు నేను లేచి బ్రష్ చేసుకొని అన్ని ఇదిగా ఉండాలన్నమాట. 4కి దానికి ముందే లేచేదాన్ని. నేను పనులు చిన్న చిన్న అన్నీ చేసుకుంటే వాళ్ళు వచ్చేవాళ్ళు. వాళ్ళని చదవమని చెప్పేసి ఊరికే ఇంట్లో చదవరని ఇక్కడికి పంపించేవాళ్ళు అనమాట. అప్పుడు నేను కూర్చొని మళ్ళీ ట్యూషన్స్ తీయాలంటే నా ఇంటి పనులన్నీ ఆగిపోతాయి కదా. వాళ్ళు ఏమనేవాళ్ళు, మీరేం చెయ్యొద్దు చదివించండి, చదవమనండి చదువుతారు భయంతో, మాకు ఇంట్లో లేపితే చదవరు అనేసి. ఒక 5:30 6 కని మా పాప లేచి కూర్చొని వాళ్ళతో పాటు చదువుకునేది. రోజు టెస్టులు ఉంటాయి. ఆలోపు నా పనులన్నీ నేను ముగించుకునేదాన్ని. ఇలా నాకు అసలు ఎంత టైం ఉందో చూసుకోండి. పొద్దున్నే పనులు ముగించడం వల్ల ఇంత టైం ఉంది, Money Earn చేసేదాన్ని. అలా కాకుండా లేజీగా పడుకుంటే మనకి హెల్త్ కూడా అంత సహకరించదండి. ఎవరైతే పొద్దున్నే లేస్తారో వాళ్ళకి ఒళ్ళు బాగుంటుంది. ఇంకా లేవగానే స్నానం చేసామనుకోండి చాలా బాగుంటుంది. స్నానం చేసి దీపం ముట్టించామనుకోండి, బ్రహ్మ ముహూర్తంలో దీపం ముట్టిస్తే మంచిది కదా ఇంట్లో, చాలా మంచిదండి. అలానే వాకిట్లో ముగ్గు పెట్టుకొని అక్కడ దీపం, దేవుడి దగ్గర దీపం వెలిగించామనుకోండి చాలా బాగుంటుంది, ప్రశాంతతగా ఉంటుంది. ఆ డేనే పీస్ఫుల్గా పోయిద్ది. కావాలంటే మీరు ట్రై చేసి చూడండి ఇలా. అలా కాకుండా ఎలా పడితే అలా ప్లానింగ్ లేకపోతే మనకి ఇంటి పనులు అవ్వవండి. ప్రతి ఒక్కరికి ఒక గోల్ ఉండాలన్నమాట. ఏమంటే ఇంటి పనులు చేసుకోవటమే మన జీవిత లక్ష్యంగా మనం పెట్టుకోకూడదు. పొద్దుటి నుంచి నైట్ వరకు చేస్తూనే ఉంటారు. తర్వాత కొంతమంది అక్కడ అవి వాటి కుడుతుంటే ఇక్కడ టీవీ పెట్టుకొని చూస్తుంటారు, లేకపోతే మొబైల్ నోడుతూ ఉంటారు. ఇలా చేయడం వలన ఎవరికి నష్టం అంటే మనకే నష్టం. దానివల్ల మనకేమన్నా యూజ్ ఉందండి? ఏమీ లేదు. బోర్ కొట్టినప్పుడు ఎప్పుడన్నా రిలాక్స్ అవ్వడానికి చూడొచ్చు, అంతేగాని పొద్దుగూకులు ఇదే పనిగా చూడకూడదు. కొన్నిసార్లు వంట కూడా మాడిపోయింది అనమాట, కూరలో లేకపోతే పాలు పొంగిపోవడం ఇలా మనం చేసేటప్పుడు ఇది అవుతుంది. అలా కాకుండా మన పనులు మనం ముగించుకొని నెక్స్ట్ ఎవరి దగ్గర మనం చేయి చాపకూడదు. ప్రతిదాని హస్బెండ్ దగ్గరికి వెళ్ళి నా ఖర్చులకు డబ్బులు ఇవ్వండి, అది ఇవ్వండి, ఇది ఇవ్వండి అని పేరెంట్స్ దగ్గర అడగడానికి ఉండదు. ఎన్ని రోజులు ఇస్తారు వాళ్ళు మాత్రం. ఇలా చేయకుండా మనం మన స్వయం కృషితో మనం పైకి రావాలి. కూర్చోకూడదు, లేడీస్ అనేవాళ్ళు కూర్చోకూడదు. ఏదో ఒకటి చేసి డబ్బు సంపాదించాలి. ట్యూషన్స్ తీశాను, బట్టలు కుట్టాను, ఏదో ఒకటి చేస్తూ ఉండేదాన్ని అనమాట. అందువలన ఆ డబ్బు రావడం వల్ల నా ఫ్యామిలీకి చాలా మంచిగా ఉండేదండి. మా పాప ఏమన్నా అడిగినా కొని ఇచ్చేదాన్ని. అన్నీ మగవాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగాల్సిన అవసరం లేదు. మనం ఖర్చు పెట్టుకున్నాం అనుకోండి, మనకు అక్కడ ఒక మర్యాద ఉంటుంది. ఎప్పుడైతే మీరు డబ్బు సంపాదించడం స్టార్ట్ చేస్తారో అక్కడ మీకు మర్యాద వస్తుంది అనమాట. లేకుండా ఎప్పుడు చూసినా వాళ్ళని అడుగుతూ ఇంటి పనులే చేసుకునే వాళ్ళకి ఒక మర్యాదే ఉండదండి. నువ్వు ఎంత బాగా ఇంటి పనులు చేసుకొని ఎంత అద్దంలాగా పెట్టుకున్నా కూడా అక్కడ నీకు అంత రెస్పెక్ట్ దొరకదు. ఎప్పుడైతే నువ్వు Money Earn చేస్తున్నావో తెలియకుండా నీ మీద ఒక రెస్పెక్ట్ వచ్చింది. ఏమన్నా అనాలన్నా కూడా కొంచెం భయపడతారు. మనం సంపాదించి ఇస్తున్నాం, ఊరికే కూర్చోలేదు. ఇంటి పనులు చేస్తున్నాం ప్లస్ డబ్బు సంపాదిస్తున్నాం. ఇంకా మన మీద ఎవరు అధికారం చేస్తారు చెప్పండి? చెయ్యరు. ప్రతి ఆడవాళ్ళు ఎంతో కొంత సంపాదించడం నేర్చుకోండి ఇంట్లో కూర్చొని. ఇప్పుడు చూసారంటే చాలా బిజినెస్ చేస్తున్నారు, చిన్న చిన్న బిజినెస్లు ఇంట్లో నుండే చేసుకుంటున్నారు, లేదా తెలుసుకుంటున్నారు ఏం చేయాలి ఎలా చేయాలని నేర్చుకొని చేస్తున్నారు. ఇది చేయడానికి వయసుతో ఇది లేదండి, వయసు అయిన వాళ్ళు కూడా చేస్తున్నారు. అలాంటప్పుడు మనం ఎందుకు చేయకూడదు? ఎందుకు ఇంత మంచి టైంని మనం వేస్ట్ చేస్తున్నాం? తర్వాత మనం ఫ్యూచర్లో ఆలోచిస్తాం, అప్పుడు మనం ఎంగేజ్లో ఉన్నామే, కూర్చొని కూర్చొని టీవీ చూస్తూ ఫోన్లు చూస్తూ నిద్రలు పోతూ ఇంత టయాన్ని వేస్ట్ చేసామే, అప్పుడు కనుక మనం డబ్బు సంపాదించినట్లయితే ఈ పాటికి ఎంత దాచిపెట్టేవాళ్ళం, ఎలా ఉండేది, వేరేలాగా ఉండేది కదా లైఫ్. చాలా తప్పు పని చేసామని అప్పుడు బాధపడినా కూడా ఏం చేయలేం. అందుకని ప్రతి ఒక్కళ్ళు ఏం చేస్తారు, ఆఫీసులకి వెళ్ళే ఉద్యోగాలు చేయక్కర్లే, ఇంట్లో ఉండి కూడా లక్షలు సంపాదించే వాళ్ళు ఉన్నారు బిజినెస్లు చేస్తూ. అలాంటి ఐడియాస్ని చూడండి. చక్కగా పొద్దున్నే లేవండి, పనులన్నీ ముగించుకోండి. ఓ 8 అన్నీ అయిపోయింది అనుకోండి, ఇంట్లో వాళ్ళ పిల్లలు హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఇంకా ఆ తర్వాత మనకేమంటే ఏమైనా చిన్న పనులు ఉన్నాయా గబగబా చేసేసుకొని చక్కగా కూర్చొని ఏదన్నా చెయ్యండి, చేసి సంపాదించండి. ఏం చేయాలని ఆలోచించండి. యూట్యూబ్లోనే బోల్డ్ ఉన్నాయి ఐడియాస్, సెర్చ్ చేయండి. మీకు నచ్చింది, మీకు అనుకూలంగా ఉంది సెలెక్ట్ చేసుకోండి. కొంచెం పెట్టుబడి పెట్టి చెయ్యండి. లాభాలు వచ్చే కొద్దీ దాన్ని మంచిగా ఎస్టాబ్లిష్ చేసుకోండి, పెంచుకుంటూ పోండి. అంతేగాని ఫస్టే స్టార్టింగ్లోనే ఎక్కువ వేసి లాస్ అవ్వకూడదు. మనకు లాస్ అవ్వని బిజినెస్గా సెలెక్ట్ చేసుకొని కొంచెం కొంచెం తక్కువలో పెట్టుబడులు పెట్టుకుంటూ చెయ్యండి. లేదా టైలరింగ్ ఉంది, అది చేయొచ్చు, దానికి మిషన్ ఉంటే చాలా, అలాంటిది లేదు, థ్రెడ్ ఎంత అయిద్దండి, ఏముండదు. ఇలా ఏదో ఒకటి చేసి సంపాదించండి. దానికి ఏం చేయాలంటే మనం పొద్దున్న అన్ని పనులు ముగించుకుంటేనే మనకి ఆ 8 o'clock 9 o'clock నుంచి ఈవినింగ్ పిల్లలు హస్బెండ్ వచ్చే వరకు అంత టైం ఉంటుంది. ఈ రోజులో పిల్లలు వస్తున్నారు, ఏదో ఒకటి తినేసి గబగబా మళ్ళీ ట్యూషన్కి పంపించేస్తున్నారు, ఎవరి ఇళ్ళల్లో కూర్చోబెట్టి చెప్పించట్ల. వాళ్ళు వెళ్ళిన దగ్గర నుంచి మళ్ళీ వాళ్ళు వచ్చేంత వరకు టైం ఉంటుంది. చక్కగా మనం సంపాదించుకోవచ్చు. అందుకని ప్రతి ఒక్కళ్ళు ఏం చేయాలంటే మార్నింగ్ లేచి తొందరగా పనులు చేయడం అలవాటు చేసుకోండి. చేసుకొని ఈ ఫోన్లు, టీవీలు చూడడం అవాయిడ్ చేసేసి, చూడొచ్చు, ఎంత చూడాలో అంతే, పొద్దుకూకులు అదే పని చేసుకొని చక్కగా మనీ సంపాదించండి. మీ ఫ్యామిలీని మంచిగా, ఇప్పుడు ఇలా ఉన్నాం అనుకోండి, మనం సంపాదించడం వల్ల ఇంకొంచెం మంచిగా అభివృద్ధిలోకి వస్తాం, డెవలప్ అవుతాం. ఆ మనీ వలన మనం ఏమేమి సాధించాలనుకున్నామో అవన్నీ సాధించవచ్చు. ప్రతి ఒక్కళ్ళు టయాన్ని వేస్ట్ చేయకుండా ఈ టిప్స్‌నన్నీ ఫాలో చేయండి. సరేనా? ఏదో చెప్పారులే అని కాదు. అందరూ ఇలా నాకేమంటే లేడీస్ అందరూ బాగా సంపాదించాలి, వాళ్ళ కాళ్ళ మీద నుంచోవాలి, మంచిగా ఉండాలని ఒక ఇదనమాట. అందుకని నేను ఈ వీడియో చేస్తున్నాను. నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.